హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పదహారు పదిహేనేళ్ల క్రితం రాసిన అమ్మఒడి బ్లాగ్ టెక్స్ట్ పోస్టుల్ని మెదళ్లే ఆయుధాలుగా యుద్ధపు నేటి తీరుతెన్నులు మీకు మరింతగా అవగాహన అయ్యేందుకోసం వీడియోలుగా సమర్పిస్తూ వస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద ఇరవై ఐదవ పోస్టు, వరుస సంఖ్య అయితే మూడు వందల ఇరవై ఆరు, నూజివీడు దాండియా చోటా మోటాల ఆట. ఇది సీ పోస్టు శీర్షిక, క్యాప్షన్. ప్రచురణ తేదీ మార్చి తొమ్మిది రెండు వేల పది, పదిహేనేళ్ళు దాటింది. కొనసాగిస్తున్నానండి. అప్పటి వ్యాఖ్యలు కూడా చూసుకోవాలంటే మీరు బ్లాగ్ పోస్ట్ పరిశీలించవచ్చు. బ్లాగర్ డాట్ కామ్లోకి వెళ్ళి Amma Odi blog spot dot com మీకు బ్లాగ్ తెరుచుకుంటుంది. రెండు వేల సంవత్సరంలో మళ్ళీ మాకు మర్మ భాష ఓపెన్ అయిన తర్వాత రీఓపెన్ అన్నమాట. అన్నిటినీ పరిశీలిస్తూ విశ్లేషిస్తున్నప్పుడు నెంబర్ ఐదు వర్గానికి నకిలీ కణిక వ్యవస్థ ప్లస్ నెంబర్ పది వర్గానికి మధ్య నడిచే భాష కూడా మాకు స్పష్టంగానే అర్థమైంది. కొన్ని ఉదాహరణలు చెప్తాను. గత టపాలలో వీడియోలలో చెప్పినట్లు గతంలో ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండుకు ముందర సినిమాలలో సోనియా పేరు ఏ పాత్రకు వాడబడలేదు. సరే, రాజకీయాల్లో ఒక వ్యక్తి ప్రముఖమయ్యాక ఆ పేరుకు పాపులారిటీ రావటం, దాంతో సినిమాలలో వాడబడటం సహజం అనుకుందామన్నా, డ్రామోజీరావు పుట్టు పూర్వోత్తరాల గురించి అప్పట్లో అయితే రామోజీ అని రాశానులేండి, రామోజీరావు అని. ఇతడు కృష్ణా జిల్లా నూజివీడు మండలానికి చెందిన రైతు కుటుంబంలో పుట్టాడని, కమ్మ కులస్తుడు గనక తెదేపాని ప్రోత్సహిస్తాడని ఓ మాట ప్రచారంలో ఉండేది, అప్పట్లో ఉంది. ఈ నేపథ్యంలో అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు అనే సినిమాలో రవితేజ, కళ్యాణి నాయక నాయికా నాయకులుగా హీరో హీరోయిన్స్గా నటించారు. ఓ పాట ఉంటుంది, నూజివీడు సోనియా ఆడుదామా దాండియా అని. అది నెంబర్ ఐదు వర్గం నుండి నకిలీ కణిక వ్యవస్థకి, నెంబర్ పది వర్గానికి, అందులోని ముఖ్య వ్యక్తులు డ్రామోజీ అండ్ మైనో the bar girl సోనియాకి సినిమాల ముఖతః నడిచిన భాషలో ఒక అంశం. గతంలో మాకు తెలియకముందు ఎంతో నమ్మకంగా ప్రధాని ఇంట ప్రవేశించి ఇందిరాగాంధీ కోడలు కాదు కూతురన్నంతగా నమ్మించి.